ప్రతి ఒక్కడు గెలికేస్తున్నారు కదరా. రేయ్, వాడొకడు వేణుస్వామి ఒకడు ఉండే, నువ్వు ఒకటి తయారైనావా ఇప్పుడు? <laughs> ముందు అసెంబ్లీకి ఇప్పుడు అసెంబ్లీకి నక్కకు నాకలోకానికి కొంత తేడా ఉంది రోయ్. నీ పని నువ్వు చూసుకో. నీ ప్రవచనాలు నీ మంత్రాలకు చింతకాయలు, నువ్వేదో సమాజంలో పరివర్తన తీసుకొస్తావని నీ పొట్ట నువ్వు కొట్టుకో, నీ పొట్ట నువ్వు పోసుకో. అంతేగాని వేరేవాడి గురించి నీకు అర్హత లేదు, రాజకీయాల్లో నీకు అనుభవం లేదు, నువ్వు ఏమీ చెయ్యలేవు. నువ్వు పొద్దున్న లేచినప్పటి నుంచి ఆ ఉపసుపో టీవీలో 5 గంటలకు 6 గంటలకు లేచి నువ్వు చెప్పినంత మాత్రాన విని అంతే తిని దొడ్డికి పోయినట్లు నువ్వు ఈ చెవిలో విని ఆ చెవిలో వదిలేస్తారు. నువ్వు అనుకుంటున్నావు నువ్వేదో సూపరు, నువ్వేదో ప్రపంచాన్ని నడిపిస్తున్నాను, నేనేదో ప్రవచనాలు చెప్తున్నాను, ప్రపంచం నా వల్ల నడుస్తుందంటే గుడ్డు సున్నరా స్వామి. <laughs> అదేలేండి, నీ మాట నీ పేరు కూడా ఎత్తనులే, కానీ మీలాంటి వాళ్ళు నేను ఎప్పుడు నా జీవితంలో చూడలేదు. నేను ముందే చిన్నప్పుడే ఉరికి తెచ్చి ఉరికి తెచ్చి నా ఊర్లో ఇద్దరిని కొట్టాను. వాళ్ళిద్దరూ అతి ఉన్నత జాతికి చెందిన వాళ్ళకు అతి చిన్న జాతికి చెందిన వాళ్ళని ఉరికి తెచ్చి కొట్టాను. అందరూ వాడిని ఎందుకు కొడతావు అయ్యో పాపం అంటే, లేదు, వీళ్ళకున్న అదే వీళ్ళ గువ్వ కింద ఉన్న కొవ్వు మిడిమిడి జ్ఞానము చాలా ఎక్కువ అని ఉరికి తెచ్చి కొట్టాను. అయ్యో పాపం అయ్యో పాపం అన్నారు. వాడిని కొడితే పాపం చుట్టుకున్నదంటే పాపం చుట్టుకున్నదే సమాజానికి వీళ్ళ వలన. వీళ్ళే సమాజాన్ని నెయ్యి పూస్తున్నారు సమాజానికి. మీరే నా నేటిన మార్చులు దారబోయకురా నెయ్యి నిన్న ఏదో జాతి. ఓకే, thank you voice. నీ పని చూసుకోరా నువ్వు పరందామా.